నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నిజంగా ఈ మా అస్సాంలో సివిల్ సర్వీస్ అధికారిన ఆడదా రాక్షస అనిపించింది. అమాయక హిందువుల స్థలాలను రోహింగ్యాలకు కట్టబెట్టే, పైస కోసం కక్కుర్తిపడే ఇలాంటి ఆడవాళ్ళు నిజంగా ఈ భూమి మీద ఉండడం, అది భారతదేశంలో ఉండడం మన దౌర్భాగ్యం అనుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. అస్సాంలో సివిల్ సర్వీస్ అధికారిని నుపూర్ బోరాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. భూ కుంభకోణానికి సంబంధించి ఆమెపై ఆరోపణలు రావడంతో నుపూర్ ఇంట్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. కాగా ఆమె ఇంట్లో 90 లక్షల నగదు, కోటికి పైగా విలువ చేసే బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. బ్యాంక్ లాకర్లు సీజ్ చేసి ఇంకా విచారణ కొనసాగుతోంది. కేవలం 6 ఏళ్ల సర్వీసులో ఇంత విలాసవంతమైన ఆస్తులు కూడగట్టుకోవడం అనుమానాస్పదంగా మారింది. నుపూర్ బోరా గతంలో డిఐఈటీలో లెక్చరర్గా పనిచేసి 2019లో ఏసీఎస్లో చేరారు. బర్పేటా జిల్లాలో సర్కిల్ ఆఫీసర్గా పనిచేసిన సమయంలోనే భూ లావాదేవీలపై అనుమానాస్పద ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ఆమెపై 6 నెలల పాటు రహస్య నిఘా పెట్టారు. తాజాగా గొరోయిమారి రెవెన్యూ సర్కిల్లో విధులు నిర్వహిస్తున్నప్పుడు విజిలెన్స్ అధికారులు దాడి చేసి కీలక ఆధారాలను సేకరించారు. హిందూ యాజమాన్యానికి చెందిన అలాగే వైష్ణవ సత్రాల భూములను మియా అని పిలువబడే బెంగాలీ మూలం ముస్లింలకు రిజిస్ట్రేషన్ చేసినట్లు తేలింది. దీని ఫలితంగా బర్పేట వంటి సున్నిత ప్రాంతాల్లో డెమోగ్రాఫిక్ మార్పులు, భూమి హక్కుల లోపం స్థానికులలో ఆందోళనకు దారితీసింది. కృషక్ ముక్తి సంగ్రామ సమితి KMSS నేత అఖిల్ గొగోయ్ ఆమెపై మరిన్ని ఆరోపణలు చేశారు. భూమి సేవల కోసం లంచం తీసుకున్నట్లు, పట్టా కోసం 1500 నుంచి రికార్డు మార్పు కోసం 2 లక్షల వరకు వసూలు చేసినట్లు వివరించారు. బర్పేటాలో బహుళ అంతస్తులను కూడా అక్రమంగా సురజిత్ దేకాతో కలిసి కొనుగోలు చేసినట్లు బయటపడింది. అతడి నివాసంలో కూడా అధికారులు సోదాలు చేశారు. ఇతడిపై కూడా ఈ కుంభకోణ ఆరోపణలు ఉన్నాయి. ఈ అంశంపై సీఎం విజిలెన్స్ ఎస్పీ రోజీ కలిత మాట్లాడుతూ ఈ కేసుపై పూర్తి దర్యాప్తు కొనసాగుతుందన్నారు. నుపూర్పై చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయని, దర్యాప్తులో మరిన్ని బయటపడనున్నాయని తెలిపారు. ఈ పరిణామాలపై అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ నుపూర్ బోరాపై పూర్తి సాక్ష్యాలతోనే అరెస్టు జరిగింది. రెవెన్యూ శాఖలో అవినీతి నిర్మూలించేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని స్పందించారు. ఏదేమైనా తీసుకోవాల్సిందే ఇలాంటి వాళ్ళ మీద. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళను, అది ముస్లిం రోహింగ్యాలకు హిందువుల భూములు కట్టబెట్టి లంచం తీసుకొని ఆస్తులు ఏర్పరచుకుంటుందంటే ఇది భూమికి భారమైన మనిషి. ఇలాంటి మనిషి అవినీతి అని నిరూపితమైతే ఉరిశిక్ష విధించాలి. అప్పుడు ఇంకోసారి హిందువుల భూముల జోలికి ఎవడు రాకుండా ఉంటాడు. అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ భలే చేస్తున్నారు. అన్ని డిపార్ట్మెంట్లలో అవినీతి నిర్మూలించేందుకు, ఇలాంటి మోసగాలను బయటపెట్టేందుకు ఆయన చేస్తున్న కృషిని మనందరం అభినందించాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సహాయాన్ని అందించి ముందుకు నడిపించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు.
వ్యాపార ప్రకటనల కోసం 83285 00576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.